Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రెండు రోజుల క్రితం జరిగినటువంటి ఢిల్లీ బాంబు పేలుడు ఘటన ఇది ఒక డైవర్షన్ కింద భావించాలా? ఎస్, డెఫినెట్గా దీన్ని ఒక డైవర్షన్ కింద భావించాలి. ఎవరైతే డాక్టర్స్ని అరెస్ట్ చేశారో వాళ్ళ దగ్గర స్వాధీనపరుచుకున్నటువంటి అమోనియం నైట్రేట్ కావచ్చు, అలాగే సల్ఫర్ కావచ్చు, అతర ఇతరత్ర ఈ పేలుడు పదార్థాలకు సంబంధించిన ఐఈడి, ఆర్డిఎక్స్, అలాగే రిమోట్లు, detonators and A K forty sevens, magazines, bullets, pistols, everything. ఇవన్నీ కేవలం ఏంటంటే పైకి ఒక ముసుగు మాత్రమే. అసలు ముసుగు వెనకాల ఉన్నటువంటిది అతి భయంకరమైనటువంటి ఒక కుట్ర అని చెప్పి గుజరాత్ ఏటీఎస్ పోలీసులు కాన్సన్ట్రేటెడ్గా చేసినటువంటి కొన్ని దాడుల వల్ల బయటకు వచ్చినటువంటి అంశం. That to Hyderabad ప్రస్తుతం భయం అంచున ఉంది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. It doesn't mean that పబ్లిక్ని ఏదో ప్యానిక్ చేయాలి, అందరినీ భయభ్రాంతులకు గురి చేయాలి అనేటువంటిది కాదు. బట్ కాషియస్ ప్రికాషనరీ నెరేటివ్స్ ఇవన్నీ కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి, ప్రజలకు చేరవేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇవన్నీ చెప్పడం తప్ప ఇంకొకటి కానే కాదు. డెఫినెట్గా ఇది ఒక మాస్క్ మాత్రమే. ఢిల్లీలో జరిగినటువంటి బాంబు పేలుడు దేశం మొత్తాన్ని ఢిల్లీ వైపు మాత్రమే చూసేలాగా, దీని ముసుగులో భారతదేశం మొత్తంలో కూడా ఈ బయో టెర్రర్ క్రియేట్ చేయాలి అనేటువంటి ఒక ఆలోచనతోటే వీళ్ళ అడుగులు ఉన్నాయి అనేది మాత్రం సుస్పష్టం. First mask doctors. డాక్టర్సే కదా, వీళ్ళు ఏం చేస్తారులే, వీళ్ళు వీళ్ళు ఉగ్రవాదులు ఎందుకు అవుతారు, వీళ్ళు ఇలాంటి కార్యకలాపాలు ఎందుకు చేస్తారు అనేటువంటి ఒక ఫీల్ని క్రియేట్ చేయడం, దాంట్లో చాలా సక్సెస్ అయ్యారు. అలాగే ఆముదం గింజలు ఎక్కడి నుంచి సేకరిస్తున్నారు, ఎలా సేకరిస్తున్నారు? ఆముదం గింజలు సేకరించడం అంటే ఆముదం నూనె తీస్తారు కదా, హెల్దీగానే ఉంటుంది, డాక్టర్లు కాబట్టి ఆయుర్వేద వైద్యం లాంటిది ఏమైనా చేస్తున్నారేమో అనేటువంటి ఇంకొక మాస్క్. కానీ ఆముదం పిప్పి నుంచి ricin అనేటువంటి విష పదార్థాన్ని తయారు చేసి దాన్ని తినుబండారాల్లోనూ, గుళ్ళలో ప్రసాదాల్లోనూ, పళ్లలోనూ, అన్నిట్లో కూడా, మంచినీళ్లలో కూడా కలిపి తద్వారా బయోటెర్రర్ క్రియేట్ చేయాలి, ఎలా చనిపోతున్నారో కూడా తెలియకుండా చనిపోవాలి అనేటువంటి ఒక పెద్ద ఉత్పాతానికి వీళ్ళు తెర తీశారు అనేది మాత్రం చాలా స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. దీనికి సంబంధించి గుజరాత్ ఏటీఎస్ పోలీసులు ఒక డాక్టర్ ఇంట్లోంచి మరింత సామాగ్రిని, ఆధారాలని కూడా ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకున్నట్టుగా మనకి తెలుస్తున్నటువంటి అంశం. సో ఈ ఉగ్ర కుట్రకు సంబంధించి హైదరాబాద్లో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి డాక్టర్ అహ్మద్ మొహియుద్దీన్ సయ్యద్, ముప్పై ఐదేళ్ల వయసు, ముప్పై ఐదేళ్ల వయసు, చాలా చిన్నవాడే, కానీ ఎంత భారీ స్థాయిలో కుట్ర పన్నాడో అనేది చూస్తే మాత్రం భయం గొల్పక తప్పదు. వెన్ను వణుకుతుంది నిజంగానే. బయట ఏదైనా కొన్ని తినాలన్నా కూడా ఒకటికి లక్ష సార్లు ఆలోచించాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి ఇప్పుడు. అండ్ దీంట్లో అనేక డాక్యుమెంట్స్, డిజిటల్ పరికరాలు ఇవన్నీ కూడా సీజ్ చేశారు. రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి అతని నివాసాన్ని మొత్తం అంతా కూడా క్షుణ్ణంగా పరిశీలించి ricin అనేటువంటి విష పదార్థంతో సామూహిక హత్యలు చేయాలి అనుకున్నారు. దాంట్లో భాగంగానే ఈ కుట్రలన్నిటికీ తెరలేపారు. ఢిల్లీలో, ఫరీదాబాద్లో వీళ్ళ ఉన్నటువంటి వీళ్ళ స్నేహితులు కానీ, వీళ్ళ గ్రూప్ కానీ, డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించి కమ్యూనికేషన్ కానీ, అలాగే టర్కీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కానీ ఇలా చాలా వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే పైకి కాన్సన్ట్రేటెడ్గా వీళ్ళందరినీ డైవర్ట్ చేయాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఢిల్లీలో కారు బాంబ్ అనేది అక్కడ బ్లాస్ట్ చేయడం జరిగింది తప్ప ఇంకొకటి కానే కాదు. ఈవెన్ దో అది కూడా ఒక ప్లాన్లో భాగంగానే చాలా తక్కువ మందిని అక్కడ చంపేసినా ఏం చేసినప్పటికీ కూడా భారీ స్థాయిలో కనుక, ఎందుకంటే అసలే మనకి కార్తీక మాసం నడుస్తుంది, ఆంధ్రప్రదేశ్ తెలంగాణని తీసుకుందాం, ఆలయాలన్నీ కిటకిటలాడుతూ ఉంటాయి. ఈ సమయంలో ప్రసాదాలకు వాడేటువంటి వాటిల్లో కానీ లేదు పళ్ళలో కానీ వీటన్నిటిలో కనుక ఈ రిజిన్ని ఏమాత్రం ఇంజెక్ట్ చేయగలిగిన సామూహికంగానే మొత్తం అందరూ కూడా చనిపోవడం జరుగుతుంది. ఇది గుజరాత్ ఏటీఎస్ పోలీసులు బయటపెట్టినటువంటి అంశం. బయో వెపన్స్ దాడుల కుట్రలు ఇందులో బయటపడ్డాయి అని చెప్తున్నారు. అండ్ తర్వాత ఈ డాక్టర్ మొహియుద్దీన్ సయ్యద్ ఖమ్మం జిల్లా నుంచి వచ్చారు. చైనాలో ఎంబీబీఎస్ పూర్తి చేసి హైదరాబాద్లో టోలీ చౌకీలో స్థిరపడి డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఒకవైపు షవర్మా అవుట్లెట్ నడిపేవాడు. తర్వాత టెలిగ్రామ్ అండ్ రాడికలైజ్ గ్రూప్స్ వీటన్నిటి ద్వారా ఏటీఎస్ దర్యాప్తులో వాళ్ళు తేల్చారు. టెలిగ్రామ్ గ్రూప్స్లో ఉగ్రవాద సాహిత్యం పోస్ట్ చేసి రాడికల్ చేసి రాడికలైజ్ చేస్తూ మిగతా వాళ్ళ పర్సనల్ చాట్లు ప్రారంభించి వాళ్ళని కూడా ఇందులోకి లాగేటువంటి వాడు. హ్యాండిలర్ ఆఫ్ఘనిస్తాన్కి చెందినటువంటి అబూ ఖతీజా ఐఎస్కేపీ నాయకుడు సంప్రదింపులు జరిపి A Q I S, Al Qaeda Indian subcontinent వీటన్నిటితోటి కూడా సత్సంబంధాలు కలిగి ఉండి ఎప్పుడు ఎలా చేయాలి, ఏం చేయాలి అనేటువంటి అంశాల మీద ఎప్పటికప్పుడు డిస్కషన్స్ నడిచేవి అని చెప్పి కూడా చెప్తున్నారు. అలాగే రెండు వేల ఇరవై ఐదులో కూడా దాడులకి వీళ్ళు ప్లాన్ చేశారు. రాజస్థాన్లో హనుమాన్గఢ్ నుంచి ఆయుధాలు కూడా సేకరించారు. పాకిస్తాన్ నుంచి డ్రోన్ల ద్వారా ఆయుధాలు స్మగ్లింగ్ చేసుకున్నారు. డ్రోన్ల ద్వారా పాకిస్తాన్ నుంచి ఆయుధాలు తెచ్చుకున్నారు. డెడ్ డ్రాప్ పద్ధతిలో తెప్పించుకున్నారు అంటూ ఏటీఎస్ వర్గాలు దీనికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా సేకరించి, అలాగే ఈ ricin విషయం తయారీకి సంబంధించి కాస్టర్ ఆయిల్ దీన్ని ఉపయోగించి, అలాగే ricin అమెరికా సిడిసి ప్రకారం కేటగిరీ బి బయో ఏజెంట్, దీనివల్ల శ్వాసకోశ సమస్యలు, వాంతులు, డయేరియా కలిగించే మారక విషం. దీనికి యాంటీడోట్ అనేది లేదు యాంటీడోట్ అనేది లేదు. కెమికల్ వెపన్స్ కన్వెన్షన్ కింద ఇవి నిషేధితం. ఇవన్నీ కూడా గుజరాత్ ఏటీఎస్ అధికారులు పెట్టినటువంటిది. అలాగే అహ్మదాబాద్ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ తొమ్మిదిన అడలజ్ టోల్ ప్లాజాలో ఏటీఎస్ టీం అహ్మద్ని కూడా అప్పట్లో అరెస్ట్ చేసింది. ఏపీ రిజిస్ట్రేషన్ కార్లో ప్రయాణిస్తున్నప్పుడు ఏపీ ఆపి అతని బ్యాగ్లో ఉన్నటువంటి ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. ఉత్తరప్రదేశ్ చెందిన ఆజాద్, సులేమాన్ షేక్, మొహమ్మద్ సుహైల్, మొహమ్మద్ సాలిం ఖాన్ వీళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఎవరైతే ఉమర్ ఢిల్లీలో ప్రాణార్పణ చేశాడో, ప్రాణార్పణ అనడానికి కూడా లేదు, ఎవడైతే తెగించాడో మన వాళ్ళని చంపడానికి, వీళ్ళందరి అరెస్ట్ అయ్యారు అనేటువంటిది కాదు, డైవర్ట్ చేయడానికి, మిగతా చోటకి వెళ్లకుండా ఉండడానికి. బట్ గుజరాత్ ఏటీఎస్ పోలీసులు, ఎన్ఐఏ వాళ్ళు వీళ్ళు సంయుక్తంగా కూడా ప్రతి ఒక్క చోటకి వెళ్ళి వాళ్ళ ఈ బయో వెపన్ కుట్ర అనేది బయటపెట్టారు. త్రుటిలో ప్రమాదం తప్పింది అనుకోవాలా, లేదు వీళ్ళ వెనకాల ఇంకా ఎంతమంది ఉన్నారు, ఎవరెవరున్నారు, వీళ్ళ నెట్వర్క్ ఏంటి, ఇక్కడ ఇంకా వీళ్ళ సానుభూతి పరులు ఎవరున్నారు. అలాగే ఖమ్మం జిల్లా నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఇక్కడ టోలీ చౌకీలో స్థిరపడినటువంటి వ్యక్తి, షవర్మా పాయింట్ నడిపాడు అంటే ఇక్కడ ఉన్నటువంటి స్నేహితులు, అందులో ఎంతమందిని రాడికలైజ్ చేశాడు, ఎవరెవరు ఇతన్ని కలిసేవాళ్ళు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా వీళ్ళు పెట్టడం కనిపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ చాలా ప్లాన్డ్గా, పకడ్బందీగా సామూహిక హత్యలు చేయడానికి సామూహిక హత్యలు చేయడానికే వీళ్ళు ఇదంతా ప్లాన్ చేశారు. హైదరాబాద్కి సంబంధించి ఈ బయో వెపన్ కుట్ర ఏదైతే ఉందో, ఈ బయో టెర్రర్, ఈ అంశాలు ఏటీఎస్ వాళ్ళు వెల్లడించడం జరిగింది. ఇది కేవలం ఒక ఫేజ్ మాత్రమే. దీనికి సంబంధించి కొనసాగింపు ఇంకా ఏ ఏ రాష్ట్రాల్లో ఉంటాయి, ఫరీదాబాద్లో వీళ్ళ రూమ్ నెంబర్స్ కానీ, వీళ్ళు అక్కడ ఉండే హాస్టల్లో చదువుకున్నటువంటిది కానీ, అక్కడ ప్రాక్టీస్ చేసినటువంటిది కానీ, అక్కడి నుంచి సెషన్స్ అనేటువంటి సోషల్ మీడియా అప్లికేషన్ ఒకటి దాన్ని యూజ్ చేసి విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడడం కానీ, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటపెడుతున్నారు. సింపుల్గా చెప్పాలి అంటే భయం గుప్పిట్లో బతుకుతున్నాం అంతే. సో ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్త. ఇది దీనికి సంబంధించినటువంటి latest update. For more updates keep watching the Bird Media.